మరి ఈ రోజు ఈ సభా వేదిక ఎంతో బాధ్యతాయుతమైనటువంటిది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక దిక్సూచిగా నిలుస్తున్నటువంటి వ్యక్తులు ఈడీఆర్టీసీ అండ్ ఆర్ఎంఆర్టీసీ గారిని కూడా వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వేదిక మీద ఉన్నటువంటి అతిథులను పుష్పగుచ్చాలతోటి స్వాగతం పలకవలసిందిగా ఈడీ సాల్మన్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ముందుగా గౌరవనీయులు శ్రీ ponguleti srinivas reddy గారిని బొకేతోటి ఆహ్వానించవలసిందిగా ఈడీ గారు.
ఎంఆర్ఓ గారు సాంగ్, తెలంగాణ సాంగ్.
అందరికీ ధన్యవాదాలు. దయచేసి మీ మీ సీట్లలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మరి పుష్పగుచ్చాలతోటి అతిథులను ఆహ్వానించవలసిందిగా. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ప్రతీకగా మారిన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలలో భాగంగా ఈరోజు చెల్పూరు గ్రామంలో చరిత్రలో ఒక వెలుగుపుట, ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. మన గౌరవ శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారి యొక్క ఆధ్వర్యంలో తెలంగాణకు దిక్సూచిగా, తెలంగాణకు మార్గదర్శిగా, తెలంగాణకు ఒక ముందు వరుసలో నిలబడుతూ తెలంగాణను అగ్రభాగాన నిలుపుతున్నటువంటి మంత్రివర్యులను ఇక్కడికి తీసుకువచ్చి మరి మన ఈ ప్రాంత అభివృద్ధికి ఈ రోజు ఇక్కడ బాటలు వేస్తున్నటువంటి గౌరవ మన శాసనసభ్యులు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ధన్యవాదాలను తెలియజేసుకుందాం. ఈ పావన వేదికపై నూతన బస్టాండు ఇంతకుముందే ప్రారంభించుకున్నాము. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ, ప్రతి వ్యక్తి యొక్క జీవిత కల ఒక ఇల్లు ఉండాలి అనేటువంటిది. మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో వేల లక్షల ఇండ్లను నిర్మిస్తూ ఈరోజు చెల్పూరు గ్రామంలో కూడా మనం ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము.
కూర్చో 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 మాట్లాడు.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నాను. Thank you sir.
ఈరోజు చెల్పూర్ గ్రామంలో నేషనల్ హైవే మీద జెన్కో సిఎస్ఆర్ నుండి గౌరవ మన మంత్రివర్యుల సహకారంతో ఐదున్నర కోట్ల రూపాయలతో బస్టాండ్ నిర్మాణము శంకుస్థాపన కొరకు విచ్చేసినటువంటి గౌరవనీయులు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రెవెన్యూ సమాచార శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు రాష్ట్ర IT industrial శాఖ మంత్రివర్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా trade corporation chairman Prakash Reddy గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గారికి, ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్ఎం గారికి, డిఎం గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, లోకల్ బాడీ రెవెన్యూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎస్పీ గారికి, కిరణ్ ఖార్గే గారికి, వేదిక మీద ఉన్న అధికారులకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మా ఆడబిడ్డలందరికీ, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, పత్రికా మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈరోజు నేషనల్ హైవే మీద చెల్పూర్ బస్టాండ్ లో అనేకమైనటువంటి యాక్సిడెంట్ అయి గత పది సంవత్సరాల నుంచి వందలాది మంది కాళ్ళు రెక్కలు ఇరిగి ఈరోజు అనేక మంది చనిపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ అందరి ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రతి ఒక్కరికి మరోసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఎమ్మెల్యే కాగానే మన జిల్లా మంత్రి గారికి, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి, మన అదేవిధంగా ప్రతి యొక్క రిప్రజెంటేషన్ ఇచ్చి బస్టాండ్ కావాలంటే ఐదున్నర కోట్లతో జెన్కో సిఎస్ఆర్ నుంచి మంజూరు ఇప్పించినందుకు మీ అందరి తరపున వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికైనప్పటి నుంచి ఈరోజు నిరంతరంగా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఈరోజు మీ అందరి సహకారంతో మరి ఆడబిడ్డలందరికీ ప్రమాణ స్వీకారం చేసిన రోజున్నే మీరు రాష్ట్రంలో మీ అవసరాల రీత్యా ఎక్కడికి వెళ్ళినా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడమే కాకుండా మీరు వ్యాపారాలు చేసుకోవడానికి కానీ కొండగట్టు, యాదగిరిగుట్ట, భద్రాచలం, రాష్ట్రంలో నలుమూలలు ఎక్కడికి పోయినా మీ గ్రామానికి వచ్చేంత వరకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తూ ఆరోగ్యంగా మనిషి ఉండాలని ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఈరోజు విద్యను వైద్యాన్ని పటిష్టం చేయడమే కాకుండా నిరుద్యోగ యువతకు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు, డిప్యూటీ కలెక్టర్లుగా, ఎంఆర్ఓలుగా, ఎంపీడీఓలుగా, జూనియర్ అసిస్టెంట్లుగా పదకొండు వేల మందికి ఉపాధ్యాయ పోస్టులు కానీ, అదేవిధంగా వైద్య రంగంలో కానీ నియామకములు చేసినటువంటి మొదటి సంవత్సరంలోనే ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, రైతాంగానికి ఈరోజు ప్రతిపక్షాలు దుబాయ్, సింగపూర్ లాంటి సోషల్ మీడియాకు డబ్బులు ఇచ్చి ఈరోజు ప్రజా ప్రభుత్వాన్ని, ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీని, తెలంగాణ ఇచ్చిన పార్టీని మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే ఆ అప్పుకు అసలు మిత్తి ఆ లక్ష యాభై మూడు వేల కోట్లు కట్టి ఈరోజు ఆడబిడ్డలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు కానీ, మీ ఇంట్లో వాడుకునే కరెంటు కానీ, రైతులు వాడుకునే కరెంటును కానీ ఉచితంగా అందిస్తూ ఈ రోజు ధనవంతుడు తినే బువ్వను దొడ్డు బువ్వ ఇస్తే మహారాష్ట్ర పోయి దళారులు బాగుపడ్డారు తప్ప పేదోని కడుపులకు ఏనాడు కూడా మనం బువ్వ తినలేదు. యాభై ఐదు రూపాయల కిలో బియ్యం కొని నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడ్డా ఈరోజు ఓర్చి పేదోని కడుపు నింపే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇరవై ఒక్క వేల కోట్లు రెండు లక్షల రుణమాఫీతో పాటు ఇరవై ఆరు లక్షల డెబ్బై ఐదు వేల మందికి రుణమాఫీ చేసి రైతులకు సన్న బియ్యం రావాలంటే సన్నబడ్లు బండి ఇవ్వాలి. సన్నబడ్లు పండించే రైతు కూడా మద్దతు ధర కదనంగా బోనస్ ఐదు వందల కోట్లు ఈ నియోజకవర్గంలో నలభై ఎనిమిది కోట్లు ఇచ్చి రైతులకు అండగా ఈ ప్రభుత్వం నిలబడడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, అంతేకాకుండా ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాల నెలకు వెయ్యి రూపాయల చొప్పున వంద రోజులకు పనిపోయే భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల రూపాయలు మీ ఖాతాల్లో జమ చేయడం కూడా జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజాయితీగా అవినీతికి తావు లేకుండా చెల్పూర్లో ఉన్నటువంటి కర్ణాల కింద కింద ఉన్నటువంటి నూట ఎనభై ఎకరాలు ఏదైతే హైదరాబాదులో ఈ దేశంలో ఎక్కడ ఉంటాడో ఆ భూమి పట్టదారు కానీ ఇక్కడ పేద దళితులందరూ కూడా, బడుగు బలహీన వర్గాల రైతులందరూ కూడా భూమి దున్నుకుంటున్నారు. దయచేసి రెవెన్యూ మంత్రి గారికి ఈ చెల్పూరు కర్ణాల కుంట కింద ఉన్నటువంటి రైతుల పక్షాన వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే వంద సంవత్సరాల నుంచి భూమి దున్నుకున్న పట్టాలు కాకుండా ఈ రోజు రైతు భరోసా రాక అదేవిధంగా చనిపోతే బీమా రాక ఈరోజు బ్యాంకులో పోతే అప్పు పుట్టక ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ చెల్పూరు గ్రామంలో ఉన్నటువంటి కర్ణాలకుంట రైతులు కానీ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జబిల్ నగర్, జగ్గయ్యపేట, గోరికొత్తపల్లి, నిజాంపల్లి, గాంధీనగర్, అదేవిధంగా చాలా గ్రామాలలో వంద సంవత్సరాల నుంచి భూమి దున్నుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా రెవెన్యూ మంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్లకు పట్టాలు ఇచ్చి రైతు భరోసా కానీ, రైతు అదేవిధంగా చనిపోతే బీమా కానీ, బ్యాంకులో పోతే అప్పు పుట్టే విధంగా అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ అయి కొనుగోలు మరి అయ్యే విధంగా, అమ్ముకునే విధంగా, రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా వెసులుబాటు కల్పించాలని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో భూభారతి తీసుకొచ్చాం. ధరణి పేరు మీద ఈరోజు దగాయి దోపిడై అనేక మంది రైతులు కూడా మనకు పట్టాలు కాక ఇబ్బంది పడ్డా మనం దున్నుకునే భూమి ఈరోజు వేరోడు రైతు భరోసా తీసుకొని బ్యాంకులో అప్పు తీసుకునే పరిస్థితి వస్తే కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగినా ఈరోజు రెవెన్యూ అధికారుల అన్ని కూడా గత ప్రభుత్వం తీసేస్తే తిరిగి తిరిగి వేసారి మరి అదేవిధంగా ఆత్మహత్యలు చేసుకున్న సంఘటన కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పొంగులేటి srinanna గారికి నేతృత్వంలో దున్నుకునే వారికి భూమి పట్టాలు కావాలని ఈరోజు భూభారతి తీసుకొచ్చి మనం అనేక మందికి పట్టాలు ఈరోజు పన్నెండు సంవత్సరాలు దాటితే పట్టా చేసే అధికారాన్ని భూభారతిలో వెసులుబాటు కల్పించడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకొని పట్టాలు పొంది రైతు భరోసా, రైతు బీమా, బ్యాంకులో పోతే మరి రిజిస్ట్రేషన్ రుణ సౌకర్యం అయ్యే విధంగా అమ్ముకుంటే మరి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా వెసులుబాటు కల్పించింది ఈ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈ నియోజకవర్గంలో వెంచరామి గాని, నైనిపాక గాని, గుమ్మడిపల్లి గాని, గర్మిళ్ళపల్లిలో గాని అనేక భూములున్నాయి. మా ఆడబిడ్డలందరికీ సోలార్ పవర్ ప్లాంట్ తయారు చేసే కొరకు మీరు రెవెన్యూ జిల్లా కలెక్టర్ ద్వారా వాళ్ళకు అలాట్ చేస్తే సోలార్ పవర్ ఉత్పత్తి పెరిగి ఆడబిడ్డలందరినీ కోటి మందిని కోటీశ్వరులను చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఈ మండలంలో గాంధీనగర్ లో కూడా పెట్రోల్ బంక్ రాబోతుంది. మొన్ననే మన సీతక్క ద్వారా ఆరు బస్సులు కూడా పంపిణీ చేయడం జరిగింది. మన యొక్క IT industrial శాఖ మంత్రి వర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో అరవై ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఓపెన్ చేసి రోడ్ల అభివృద్ధి కూడా జరుగుతుంది. మా అక్కలు చెల్లెళ్ళందరూ కూడా మీరు బ్రిక్ ఇండస్ట్రీ కానీ, మిర్చి ఇండస్ట్రీ కానీ, మీరు తోచిన ఇండస్ట్రీని పెట్టుకునే విధంగా సబ్సిడీలతో గాంధీనగర్ గుట్ట మీద గత పాలకుడు ఆయన ఆయిల్ ఇండస్ట్రీకి నూట యాభై ఏడు ఎకరాలు తీసుకుంటే మనం రాగానే గుంజి అక్కడ ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కు నలభై ఎకరాలు ఇచ్చి, ఇండస్ట్రియల్ పార్క్ కు అరవై ఎకరాలు ఇచ్చి, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయంతో పాటు మా ఆడబిడ్డలకు కూడా పెట్రోల్ బంకు అభివృద్ధి కొరకు చేయడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నిత్యం అనునిత్యం ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు నిజాయితీగా అవినీతికి తావు లేకుండా ఈ రోజు పనిచేయడం జరుగుతుంది. మీకు ఇందిరమ్మ ఇల్లు నాలుగున్నర లక్షలు ఈ యొక్క గ్రామంలోనే తొంభై రెండు ఇళ్ళు ఇచ్చాం. ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు మూడు వేల ఐదు వందల ఇల్లు నిరుపేదలకు. ఇందిరమ్మ ఇళ్ల కొరకు గాని, భూముల పట్టాల కొరకు గాని గత పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా గత ప్రభుత్వం ఇవ్వలే. ఈ రోజు పాత రేషన్ కార్డులలో కూడా కొడుకు పేరు లేకున్నా, కోడల పేరు లేకున్నా, మనుమడో మనుమరాల పేరు లేకున్నా పేర్లు చేర్చి మరి అదేవిధంగా మీకు కిలో మనిషికి ఆరు కిలోల బియ్యాన్ని కూడా ఈ ప్రభుత్వము ఇవ్వడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేషన్ కార్డుల కొరకు, ఇందిరమ్మ ఇండ్ల కొరకు, భూముల పట్టాల కొరకు ఒక్క రూపాయి లంచం లేకుండా ఈ ప్రభుత్వం నిజాయితీగా పనిచేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి చెక్కు రావాలన్నా పదివేలు ఇవ్వాలి, ఏదన్నా పని కావాలన్నా వాళ్ళ జేబులు నింపుకోవాలి. నిజాయితీగా పరిపాలన చేసే ఈ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో మీ ఆశీర్వాదం ఇవ్వాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ గౌరవ జిల్లా మన మంత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క మైనింగ్ ఉంది భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో బైపాస్ రోడ్డు కానీ, అదేవిధంగా ఇక్కడ మైనింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, భూపాలపల్లిలో పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, అదేవిధంగా ఇక్కడ చాలా అవసరం ఉన్నది, మీరు తప్పకుండా ఇవ్వాలని. డిబిఎం థర్టీ ఎయిట్ కనుక మీరు మంజూరైతే మూడు వందల ఎనభై కోట్ల రూపాయలతో ఈరోజు మంజూరిస్తే నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలు నాలుగు మండలాల్లో నీటి కొరత పోతుంది. గతంలో కూడా చెప్పాం, దయచేసి ఉత్తమన్న దగ్గర మన శ్రీధర్ బాబు సార్ చెప్పడం జరిగింది, మన జిల్లా మంత్రి గారు ఇద్దరు కూడా బాధ్యత తీసుకొని డిబిఎం థర్టీ ఎయిట్ ను మంజూరు చేయించవలసిందిగా మీ ద్వారా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాం. గణపురం మండలంలో ఇరవై ఐదు ఎకర ఇరవై ఐదు వేల ఎకరాలు గ్యాబ్ ఆయకట్టు ఉంది. అదేవిధంగా భూపాలపల్లిలో పదిహేడు వేల ఎకరాల ఆయకట్టు ఉంది. అదేవిధంగా ముప్పై ఐదు వేల ఎకరాల గ్యాబ్ కట్టు కొరకు కూడా రామప్ప నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే సీతక్క నియోజకవర్గంలో ఎనిమిది వేలు, శ్రీధర్ బాబు సార్ దగ్గర మరి పద్దెనిమిది వందల ఎకరాలు తాడిచెర్ల మండలంలో మొత్తం ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎకరాలు నీటి కొరత తీర్చది. అది కూడా మంజూరు చేయించవలసిందిగా మీ ద్వారా మరి వారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, ఈరోజు మా మహిళా డిగ్రీ కళాశాల వరంగల్లో ఏడు వందల ఎనభై మంది పిల్లలతో చదువుతున్నారు. మరి ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఇచ్చారు రెండు వందల కోట్లతో.
మరో రెండు భవనాలు ఇస్తే ఇక్కడ పీజీ కాలేజ్ బిల్డింగ్ కానీ, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మరి మహిళా డిగ్రీ కాలేజీ కూడా భవనాలు ఇవ్వాలని మీ ద్వారా వారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, అంతేకాకుండా ఈరోజు రేగొండలో కూడా ఈడీ గారు ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, నా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ కూడా చెరువు శిఖంలోనే కట్టారు, మా క్యాంప్ ఆఫీస్ కూడా చెరువు శిఖంలో ఉంది, ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కూడా చెరువు శిఖంలో ఉంది, రేగొండ పోలీస్ స్టేషన్ కూడా చెరువు శిఖంలోనే ఉంది, ఎంఆర్ఓ ఎంపీడీఓ భవనం కూడా శిఖంలో ఉంది. ఎకరం భూమి ఎంఆర్ఓ ఆర్డీఓ గారికి రవాణా మంత్రి ఈడీ గారికి ఇచ్చారు. మాకు కలెక్టర్ రాస్తేనే మేము భూమి బస్టాండ్ మంజూరు ఇస్తామని మరి ఈడీ గారు కానీ రవాణా శాఖ డిపార్ట్మెంట్ చెప్తున్నారు. దయచేసి కలెక్టర్ గారి ద్వారా మీరు యొక్క రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు, ఆ భూమికి మా గాంధీనగర్ నుంచి గన్పూర్ నుంచి రేగొండ వరకు అంతా కూడా ప్రభుత్వ భూములే ఉన్నాయి. రేగొండలో ఒక బస్ స్టాండ్ వెంటనే ఇస్తే నాలుగైదు మండలాలకు ఒక సెంటర్ కూడలి ఉంది. ఆ బస్ స్టాండ్ నిర్మాణాన్ని మంజూరు చేయించవలసిందిగా గౌరవ మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి ఇవన్నీ కూడా ప్రజల అవసరాల కొరకు నిజాయితీగా పనిచేయడం, వాళ్ళ జిఎంఆర్ అపార్ట్మెంట్లు కట్టుకొని దోపిడీ చేసే దొంగలు ఈరోజు రోడ్డెక్కి ధర్నా చేస్తా ఉన్నారు. కనుక మీరు ఒక్కసారి ఉన్నారు కనుక మీరు ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. నిజాయితీగా ఈరోజు పరిపాలన అందించే కాంగ్రెస్ ప్రభుత్వానికి రాబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో మీ దీవెనలతో ఆశీర్వాదంతో ఒక్కరు కూడా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ తప్పు చేసిన నేలకు ముక్కు రాకిచ్చి ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేసే విధంగా మేముంటామని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మరి ఈరోజు క్యాబినెట్లో పార్టీలో ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటి మన IT industrial శాఖ మంత్రివర్యులు ఈరోజు మనకు తప్పకుండా మంజూరు కొరకు ఈరోజు ఇవ్వాలని పొంగులేటి సీనన్నను కూడా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు. దయచేసి మీరు నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా చెప్పాం, ఈ రోజు కూడా చెప్తున్నాం. దయచేసి మీరు ఉత్తమన్నకు చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పి ఈ యొక్క వర్కులు మా యొక్క నీటి సమస్య తీర్చాలని మీ ద్వారా మరి యొక్క వారికి విజ్ఞప్తి చేస్తూ, మరి IT industrial శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో, ముందుగా ఒకసారి గట్టిగా చప్పట్లు. ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, మన కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గండ్ర మరి అన్నగారికి, సత్యన్న గారికి గట్టిగా చప్పట్లు సరిపోతాయా? ఇంకా ఇంకా right, okay, thank you sir.
మిత్రులు, మీ అందరి ప్రియతమ నాయకుడు గౌరవ భూపాల్పల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సహచర గౌరవ మంత్రివర్య సోదరులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మా trade corporation chairman Prakash Reddy గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, సిఇఓ గారు, మా సబ్ కలెక్టర్ గారితో పాటు ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన ఆర్టీసీ కార్పొరేషన్కు సంబంధించిన ఈడీ గారు, ఆర్ఎం గారు, వేదికపై ఆసీనులైన మరి ఇతర అధికారులతో పాటు ఇక్కడికి వచ్చేసిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు చెప్పింది, సంవత్సరంన్నర నుంచి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళగా ఈరోజు మేము మన అందరం కూడా నడిపిస్తూ ఉన్నాం. ఆ తరుణంలో ఈరోజు ఇక్కడికి వచ్చింది మరొక ప్రధానమైన కార్యక్రమం. పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే కానీ మీ ఎమ్మెల్యే గారే కానీ మేము ఇక్కడ రావడానికి కారణం అనేక సంవత్సరాలుగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేషన్ కార్డు గురించి అనేక సందర్భాల్లో రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరుక్కుంటూ, ఎంపీ ఆఫీసు చుట్టూ తిరుక్కుంటూ రేషన్ కార్డు కావాలి, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి అని ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పాలనలో ఎన్ని అభ్యర్థనలు చేసినా వ్యర్థంగా పోయింది. ఈరోజు రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వాలి, దానికి తోడు ఇల్లు లేని నిరుపేదకి ఇల్లు ఇవ్వాలని ఒక సంకల్పంతో మేము ఈరోజు ప్రత్యేకంగా ఈ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి మా ఎమ్మెల్యే గారు, మీ అందరి ప్రియతమ నాయకులు గండ్ర సత్యనారాయణరావు గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు మరి హౌసింగ్ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో ఇవ్వటానికి మరి మంత్రివర్యులు మేమందరం కూడా రావటం జరిగింది. దానికి తోడు మరి దాదాపు ఈ జిల్లాకు సంబంధించి పదిహేను వేల మరి రేషన్ కార్డులకు సంబంధించి కొత్త సభ్యుల మరి అడిషన్స్ కానీ, అదేవిధంగా కొత్తగా ఈ జిల్లాలో ఐదు వేల పైచిలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి ఈరోజు శ్రీకారం చుడతా ఉన్నాం. మీ అందరికీ కూడా తెలుసు, రేషన్ కార్డు రాలే, ఇల్లులు రాలే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మీ బతుకుల్లో మార్పు వస్తాయని ఆలోచన చేసి గత రెండు మార్లు కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పరంగా మీరు వారు ఆశీర్వదించిన ఏ మాత్రం ప్రయోజనం పొందలేదని మార్పు కావాలని కోరుకున్న ఈ ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరంగా మార్పు తీసుకొస్తామని చెప్పాం. ఆ మార్పులో భాగంగానే ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పిన అనేక అంశాలు సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈరోజు మేము మొదలు పెడతా ఉన్న రేషన్ కార్డులకు సంబంధించి మరి కొత్తగా వారి పేర్లను నమోదు చేయటంతో పాటు కొత్త కార్డులు ఇవ్వటంతో పాటు ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు ఇవ్వాలని ఒక సంకల్పనతో ముందుకు పోతా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, మా ప్రభుత్వానికి సంబంధించి మీ అందరి ఆశీస్సులు కోరడానికి ఈరోజు మన భూపాలపల్లి.